అందరికీ నమస్కారం అండి. భోగాపురం పెద్ద గురువు గారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది చూసి ఉంటారు అనే దగ్గర పెద్ద గురువు గారిని. మేము కాణిపాకం ఆలయంకి వెళ్ళాము. మన భోగాపురం నుండి కాణిపాకం ఆలయం మన ఆంధ్రాలోనే ఉంది, చిత్తూరు దగ్గరలో. చాలా సంతోషకరం, గురుగారితో వెళ్ళడం, ప్రయాణం చేయడం చాలా అదృష్టంగా ఉంది. ఒక ఆప్టింగ్ డ్రైవర్గా అంతకంట ఇంకేం కావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే పెద్ద పెద్ద గురువులతో ప్రయాణం, ఎంతో టైం వాళ్ళతో తిరగడం అనేది అదృష్టం ఉండాలి. చాలామందికి అదృష్టం రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము కాణిపాకం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీలైనంత వరకు కవర్ చేశాను, కానీ టైం తక్కువ ఉండడం వల్ల గబగబా నడిచి వీడియో తీశాను ఫ్రెండ్స్. సారీ ఏమనుకోవద్దండి, చెకింగ్ వస్తుంది. మన దగ్గర పెద్ద పెద్ద మిషనరీ ఏమీ లేవు, సింపుల్గా మొబైల్తోనే తీస్తున్నాను ఒక ఆప్టింగ్ డ్రైవర్ని. తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. వీలైతే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది కాణిపాకం ఆలయంలో ఉత్సవాలు అవుతున్నాయి ఫ్రెండ్స్. మేము వెళ్ళే టైంలో కాణిపాకం ఆలయంలో ఉత్సవాలు అవుతున్నాయి, చాలా బిజీగా ఉన్నది. ఆ టైంలో మన గురువుగారు చెప్పారు, టికెట్ తీసుకొని వెళ్దామన్నారు. 100 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. హాఫ్ అన్ అవర్లో బయటకు వచ్చేసాము. కానీ ఫ్రీ దర్శనంకి వెళ్తే మాత్రం మినిమం 3 అవర్స్ గ్యారెంటీగా పడుతుంది. కాణిపాకం ఆలయం ఆ రోజు చాలా బిజీగా ఉన్నది. ఎందుకంటే వినాయక స్వామి ఆలయంకి వెళ్ళడం చాలా అదృష్టకరం. చాలామంది భక్తులు ఎప్పుడు కూడా ఏ ఇంట్లో ఏ పూజ చేసినా వినాయక స్వామిని పూజ చేసిందే, ఆ తర్వాత ఏదైనా చేస్తారు. చాలా చక్కగా కాణిపాకం ఆలయం ఇప్పుడు కార్ పార్కింగ్ నుండి వచ్చి బ్యాక్ సైడ్ నుండి స్టార్ట్ చేసి మొత్తం వీడియో రన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా మనం దర్శనం చేసుకొని వచ్చే ప్లేస్. మన పెద్ద గురువు గారు దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. కానీ ఒకసారి వీడియో తీద్దామని అలాగా నేను రన్ స్టార్ట్ చేశాను. ఇదంతా బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడే మనకి లడ్డు ప్రసాదాలు, పులిహారాలు అన్నీ ఇక్కడే మనకి స్వామివారు ఆలయం బ్యాక్ సైడు ఈ కౌంటర్లో దొరకబోతున్నాయి. చాలా చక్కగా దర్శనం అయింది గురువుగారి దయ వల్ల. ఇదంతా స్వామివారు ఆలయం బ్యాక్ సైడ్ అన్నమాట. ఎందుకంటే బ్యాక్ సైడే మొత్తం ప్రసాదాలకి, అనేక లడ్డూలకి అన్ని లైన్ ఉంటుంది. మనం ఇక్కడ గోశాల అంటారు. ఇక్కడ ఆవును పెట్టి భక్తులు గడ్డి వేస్తారు. ఈ విధంగా ఇది బ్యాక్ సైడ్ గేటు స్వామివారిది. చాలా చక్కగా ఉంటాయి ఆలయాలు. చాలా పెద్దగా డెవలప్మెంట్ చేశారు కాణిపాకం. ఎందుకంటే చాలామంది తిరుపతి దగ్గరలోకి వెళ్ళి కూడా కాణిపాకం వెళ్ళకంటే వచ్చేస్తారు. కానీ ఒక్కసారి వెళ్ళండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా వరకు ఆలయం డెవలప్మెంట్ చేశారు. ఈ మధ్యనే కాణిపాకం ఆలయం పక్కన పెద్ద శివాలయం కట్టారు ఫ్రెండ్స్. అక్కడ ఆలయంలోకి వెళ్ళే ముందు చూడండి, ఇదంతా ఎదురుగా కనబడుతున్న ఆలయం శివాలయం. అంటే స్వామివారికి రైట్ సైడ్ పక్క శివాలయం కొత్తగా కట్టి చుట్టూ ఎంతోమంది దేవుళ్ళ విగ్రహాలు పెట్టారు ఫ్రెండ్స్. ఇదంతా చూస్తున్నారు కదా, స్వామివారు రథం అనేక తిరుపతి దేవస్థానంలో ఎలాగైతే చుట్టూ పెద్ద ప్రహరీ గోడ కట్టారో ఈ విధంగా కూడా కాణిపాకంలో కట్టారు ఫ్రెండ్స్. మీరందరూ చూడండి, ఎంతో చక్కగా ఉండేది కాణిపాకం ఆలయం. ఈ అదృష్టం అందరికీ రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కాణిపాకం ఆలయం నుండి శివాలయంకి వెళ్ళే రూట్లో ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు. వీలైతే మీ దగ్గర ఉన్నది ఏదో రూపంలో హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇదంతా శివాలయం ఫ్రెండ్స్. కాణిపాకం గుడి పక్కనే రైట్ సైడ్ ఉండే ఆలయం పేరు శివాలయము అంటారు. చాలా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది లోనకి మొబైల్ తీసుకెళ్తచ్చు, కానీ వీడియో తీయకూడదు. నేనేం చేశానంటే గేట్ బయట నుండి తీశాను, లోనకి పర్మిషన్ లేదు, కానీ కొంచెం రిక్వెస్ట్ చేసి ఇంతవరకు చూపించగలిగాను. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ బాగుండే కోరుకునేవాడినే Rambabu Tourist, ఒక ఆప్టింగ్ డ్రైవర్ని. నేను ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉంటాను ఫ్రెండ్స్. ఆల్ ఇండియా డ్రైవర్ని, తప్పుగా అనుకోకండి. చాలామంది మీకు ఎక్స్పీరియన్స్ డ్రైవర్లు ఉంటారు, కానీ నా కోరిక నేను అలా చెప్పాను. చాలామంది శివాలయం నుండి వచ్చి పేదవాళ్ళు ఉంటారు కదా, వీలైనంత వరకు 10, 20 సాయం చేసి ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకోండి. చాలామంది దేవుడు ఉండిలో వేలకోలు చేస్తారు, కానీ వీళ్ళకి ఉండేది ఒక పూట భోజనానికి డబ్బులు ఇస్తే ఎంతో పుణ్యం వస్తుంది ఫ్రెండ్స్. వీలైనంత వరకు పేదవాళ్ళు మీ చుట్టుపక్కల ఎవరున్నా ఒక రూపాయి అయినా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. అది నా కోరిక ఫ్రెండ్స్. ప్రతిసారి కూడా ఇదంతా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే విఐపీలు అందరూ వస్తే ఈ స్వామివారి ఆలయానికి వెలగెళ్ళే వెళ్తారు ఫ్రెండ్స్. ఇది షార్ట్ కట్ అన్నమాట. స్వామివారి ఆలయం దగ్గర రైట్ సైడ్ నుండి షార్ట్ కట్, విఐపీలు అందరూ వచ్చినా డైరెక్ట్ కారులో ఇంతవరకు వస్తారు ఫ్రెండ్స్. చాలామంది అనేక విఐపీలు వస్తారు, వెళ్తుంటారు. ఎందుకంటే బెంగళూరు అండ్ చెన్నై అనేక దగ్గర ఆలయం కాణిపాకం ఆలయం. మీరందరూ చూడండి ఫ్రెండ్స్, ఇది కాణిపాకం మెయిన్ ఎంట్రన్స్ దోహారం, అలాగే నది, అనేక మంచి వాతావరణం, మంచిగా ఉండే వాటర్. ఎలాగంటే వాటర్ మెరిసిపోతుంది ఫ్రెండ్స్, ఒక మినరల్ వాటర్ లాగా తల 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 మరుస్తుంది. స్వామి ఆలయం చుట్టూ ఆ విధంగా ఎంతో అందంగా చాలా చక్కగా ఉన్నది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఈ ఆలయంలోకి వచ్చి ఈ నీళ్ళు మన బుర్ర మీద వేసుకుంటే మన పాపాలు అవన్నీ పోయి పుణ్యం వస్తుందని ఎంతోమంది మేధావులు అంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది భక్తులు వస్తున్నారు, కానీ స్నానాలు చేస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఆ అవకాశం స్వామి వాళ్ళకి ఇచ్చినట్లు అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా వరకు కాణిపాకం అంతా చుట్టూ కవర్ చేశాను ఫ్రెండ్స్. ఇదంతా కాణిపాకం మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది కాణిపాకం ఎంట్రన్స్ మెయిన్ గోపురం. ఇదంతా విఐపీలు వెళ్ళే ప్లేసెస్ అన్నమాట. మామూలు వ్యక్తులు ఎవరైనా బ్యాక్ నుండే ఫ్రీ దర్శనం, అలాగే 100 రూపీస్ కూడా ఇంక వేరే గేట్ ఉంది, 500. అలాగే విఐపీలు కూడా మెయిన్ ఎంట్రన్స్ నుండే పంపిస్తారు ఫ్రెండ్స్. మీరందరూ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మన తిరుపతి ఆలయం నుండి ఒక గంట గంటన్నరలో కాణిపాకం వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. వీలైనంత వరకు ట్రై చేయండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్న ఖాళీ బాటిల్ ఏమైనా ఉంటే మన దివీస్ వాళ్ళు ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టారు, అంటే దేవస్థానానికి వాళ్ళు డొనేషన్ చేశారు. అక్కడ మీరు మినరల్ వాటర్ పట్టుకొని మనం నెక్స్ట్ ప్రయాణం స్టార్ట్ చేయొచ్చు. ఇదంతా ఎదురుగా కనబడుతున్నదంతా మంచి మంచి పిల్లలకి వాళ్ళకి కొనుక్కున్న ప్రసాదాలు, అనేక గిఫ్ట్స్ అనేక విధంగా దొరుకుతాయి ఫ్రెండ్స్. అలా ముందుకు వస్తే కొంచెం టీ షాప్, టిఫిన్ షాప్ అన్నీ కూడా ఉంటాయి. మీరు అక్కడ టిఫిన్ చేసి బయలుదేరి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీలైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.